హలో అండి, అందరూ ఉసిరికాయ పచ్చడి పెట్టేసుకున్నారా? నేను నిన్ననే పెట్టానండి. చాలా టేస్టీగా, అసలు కలుపుతున్నప్పుడే తినేసేయాలనిపించేంత టేస్టీగా వచ్చింది. సో మీరు కూడా చూసేయండి ఎలా చేశానో. ఆల్రెడీ నేను చాలాసార్లు చేశాను, అయినా సరే మీకు మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా చక్కగా ఉసిరికాయల్ని ఘాట్లు పెట్టేసి నూనెలో వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కిలో ఉసిరికాయలు తీసుకున్నాను కాబట్టి దాదాపు సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ పడుతుంది. అయితే దీంట్లో కొద్దిగా ఆయిల్లో వేయించాను కదా, అదే ఆయిల్ చల్లగా అయిన తర్వాత మంచిగా నారలు తొక్కలు తీసేసిన చింతపండు ఒక హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోవాలి. కిలోకి హండ్రెడ్ గ్రామ్స్ సరిపోతుంది. ఆ తర్వాత ఒక ఫైవ్ గ్రామ్స్ మెంతులు, టెన్ గ్రామ్స్ జీలకర్ర, ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఆవాలు వేయించుకొని పొడి చేసుకున్న పౌడర్స్. దాని తర్వాత కిలో కోసం టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు, టూ హండ్రెడ్ గ్రామ్స్ కారం వేసుకున్నాను. అయితే ఇది టాటా సాల్ట్ కాబట్టి ఎక్కువ ఉప్పుగా ఉంటుంది కాబట్టి టూ హండ్రెడ్ గ్రామ్సే వేసుకున్నాను. నాకు ఇక్కడ క్రిస్టల్ సాల్ట్ దొరకదండి, దొరికితే మాత్రం అది వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ తర్వాత దీంట్లోనే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వెల్లుల్లిపాయల్ని క్రష్ చేసుకున్న ముద్ద వేసేసి ఆయిల్ ఇంకొంచెం అడ్జస్ట్ చేసేసుకొని చక్కగా ఫస్ట్ కలిపేసుకోవాలి మసాలా అంతా. తర్వాత దీంట్లో ముందుగా వేయించుకున్న ఉసిరికాయల్ని వేసి పైకి కిందకి మంచిగా కలిపేసి కలిపేస్తుంటే చూడండి గుమగుమ ఉంటుంది అసలు ఆవపొడి వీటన్నిటితో తొందరగా తినేసేయాలనిపిస్తుంది. అయితే ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత చక్కగా ఏదైనా గాజు సీసాలో ఎత్తిపెట్టేసి మూడు రోజుల తర్వాత కలిపేసి నాలుగైదు రోజుల తర్వాత నుంచి తినడం స్టార్ట్ చేయొచ్చు. లోపలి వరకు మొత్తం కారము, ఉప్పు, ఆవపొడి అవన్నీ పీల్చుకొని ఉప్పు అంతా అడ్జస్ట్ అయిపోయి చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. నాకు తెలుసండి మీ అందరికీ నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయని. వెంటనే ఈ వింటర్లో ఉసిరికాయలు తెచ్చేసుకొని చక్కగా పచ్చడి పెట్టేసుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు నా వీడియోలో ఇంతకుముందు ఉసిరికాయలతో చేసిన మురబ్బా కూడా ఒకసారి చూడండి, చాలా బాగా వచ్చింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా డిస్క్రిప్షన్లో ఇంగ్రీడియంట్స్ లిస్ట్ కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా తెలియని వారికి ఈ వీడియోని షేర్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.